దీంట్లో కొత్త సబ్జెక్టు ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో సీఎంఓలో జరిగినటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఆశ్చర్యకరమైనటువంటి అంశం సమోసాలు, ఎగ్ పఫ్లు, ఎగ్ పఫ్లు పంచాయతీ. అసలు ఎవరన్నా ఊహించినటువంటి ఎగ్ పఫ్ పంచాయతీ నాకు ఇప్పుడే ఒకరు పెట్టారు. వాటికి సంబంధించి ఆ డీటెయిల్స్ చెప్తాను. ఆశ్చర్యం కలిగేటువంటి అంశం. ఒక జనరల్గా ఎగ్ పఫ్లు తింటే ఎన్ని తింటాము ఒక రోజుకి? ఒక రెండు తింటాము, లేదంటే నాలుగు తింటాము.
ఒకటో రెండో.
ఇంకా బాగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇంకొక రెండు ఎక్కువ తింటారేమో, ఆరు తింటారేమో ఎగ్ పఫ్లు. కానీ ఆంధ్రప్రదేశ్ గత ప్రభుత్వంలో సీఎంఓలో రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తిన్నారంట.
హ్మ్.
రోజుకి తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తిన్నారంట రోజుకి.
రోజు.
వారు మొత్తం కలిపి తిన్నటువంటి ఎగ్ పఫ్లు ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారట.
హ్మ్.
పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారంట.
హ్మ్.
దీనికోసం అయినటువంటి ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షలు ఈ ఐదు సంవత్సరాల్లో. అంటే యావరేజ్గా సంవత్సరానికి డెబ్బై రెండు లక్షలు దీని ఎగ్ పఫ్లు తినటానికి ఖర్చు పెట్టారట.
ఎగ్ పఫ్స్.
ఎక్కడైనా కానీ వింతలు ఉన్నాయి, కానీ ప్రపంచంలో ఇదొక పెద్ద వింత. ఏదైనా కానీ దీని మీద ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కానీ లేక ఇంకేదైనా యూనివర్సిటీ వాళ్ళు కానీ ఒక కేస్ స్టడీ చేయాల్సినటువంటి అంశం. భవిష్యత్తులో విద్యార్థులకు పాఠాలు చెప్పేటప్పుడు ఒక సీఎంఓలో ఉన్నటువంటి అధికారులో లేదా సిబ్బందో ఎగ్ పఫ్లు తిన్నటువంటి ఇది తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు ఎగ్ పఫ్లు తిన్నారనేటువంటిది రికార్డు సృష్టించేటువంటి అంశం.
ఎనిమిది వందలు.
నాకు తెలిసి మనం ఇక్కడ నీలోఫర్ కేఫ్ ఉన్నటువంటి వాటిలో ఫేమస్ అంతే కదా భువన.
అవును. హ్మ్.
నాకు తెలిసి అక్కడ కూడా ఇన్ని ఎగ్ పఫ్లు సేల్స్ అయ్యి ఉండవు రోజుకి.
రోజుకి.
రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు సేల్స్ అయ్యి ఉండవు నీలోఫర్ కేఫ్లో. కానీ ఆంధ్రప్రదేశ్ సీఎంఓలో మాత్రం తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తిన్నారంట. అంటే అక్కడ ఏదన్నా రిటైల్ అవుట్లెట్ పెట్టి ముఖ్యమంత్రి కార్యాలయానికి చెందినటువంటి వాళ్ళు సేల్స్ ఏమైనా చేశారా అనే డౌట్ కూడా వస్తుంది.
హ్మ్.
తినటం అంటే సాధ్యం కాదు కదా.
హ్మ్.
మరి వచ్చినాయి అన్నప్పుడు సేల్స్ చేసి ఉండారా? సేల్స్ చేస్తే మరి అవన్నీ కూడా మరి ఆ డబ్బులన్నీ తీసుకొని మరి దేనికైనా ఉపయోగించారా? ఇప్పటి వరకు మనం ఏమనుకున్నాం, ఫిష్ మార్కెట్లు పెట్టారు, చికెన్ మార్కెట్లు పెట్టారు అని చెప్పని అనుకున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా ఎగ్ పఫ్ మార్కెట్ని కూడా పెట్టారా అనేటువంటిది ఇప్పుడు నాకు ఇది సోషల్ మీడియాలో ఒక Journalist పంపించినటువంటి ఒక రైటప్లో ఈ కాలంలో ఇవన్నీ ఇవన్నీ కూడా ఆయన తీసినటువంటి తవ్వకాల్లో బయటకు వచ్చింది, సుబ్రహ్మణ్యం గారు తీసిన తవ్వకాల్లో.
హ్మ్. Egg puffs.
అంటే ఎగ్ పఫ్ల ఖర్చు మూడు కోట్ల అరవై రెండు లక్షల యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలు. ఈ ఈ మరి ఎగ్ పఫ్ తర్వాత టీయో, కాఫీయో, మరి గ్రీన్ టీయో, ఇప్పుడు అందరూ బ్లాక్ టీయో, లేదా ఇంకేదైనా ఉంటే వెరైటీ టీయో ఇంకేదైనా ఉంటే అది కూడా పెడితే మరి ఆ టీల ఖర్చు ఆ కాఫీల ఖర్చు ఎంత అయ్యి ఉండిద్దో. అంటే ఒక ప్రభుత్వం, ఒక ముఖ్యమంత్రి, ఒక సీఎంఓ కార్యాలయానికి సంబంధించి మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఒక ఎగ్ పఫ్లు ఖర్చు పెట్టారంటే నిజంగా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విషయంలో వాళ్ళు ఎటువంటి భావనలను వ్యక్తం చేశారు, వాళ్ళ ప్రజల పట్ల వాళ్ళకి ఎటువంటి చిత్తశుద్ధి ఉంది అనేటువంటిది కూడా ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ బాధ ఏంటంటే నిజంగా తిని ఉంటే తప్పు లేదు, లేదా ప్రజలకు పెట్టి ఉంటే తప్పు లేదు, అంతేగాని ఎగ్ పఫ్లు రాకుండా వచ్చినట్లుగా చూపించి రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు తింటున్నామంటే దాంట్లో సీఎంఓ కార్యాలయంలో దానికి అనుమతి ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, దానికి బిల్లు శాంక్షన్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, అసలు వీటికి సంబంధించి ఆ ఆర్డర్స్ని కొనసాగించినటువంటి వ్యక్తులు ఎవరు, ఒకసారి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఈ బిల్లు వెళ్ళినప్పుడు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్లు ఒక రోజు తినటం సాధ్యమైద్దా అనేది పరిగణలోకి తీసుకొని దాన్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటి దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటిది ఎవరు. ఇవన్నీ చూస్తే నిజంగా ఎంత దోపిడీకి తెగబడ్డారు అనేటువంటిది కూడా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీకి వెయ్యి కోట్లు అంటారు, ముఖ్యమంత్రి గారి రుషికో రుషికొండలో కట్టించిన దానికి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఇంటికి ఖర్చు అయ్యేది, సున్నాలు కలర్స్ పార్టీ రంగులు వేసినందుకు అయ్యేటువంటి ఖర్చు మూడు వేల కోట్లు, అది హైకోర్టు అక్షంతలు పెడితే మళ్ళీ దాన్ని తీయటానికి అయ్యేటువంటి ఖర్చు వెయ్యి కోట్లు. మరి అసలు ఏది ప్రతిదీ ఈ రకమైనటువంటి ఖర్చు పెట్టేసి ఈరోజు ఆర్థ రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులోకి వెళ్ళిందంటే ఈ రకంగా ఎగ్ పఫ్లకి మూడు కోట్ల అరవై రెండు లక్షలు ఖర్చు పెడితే పద్నాలుగు లక్షల కోట్లు ఎందుకు అప్పు కాదు? ఏదైనా అంతే కదా. అంటే దుర్వినియోగం, నిధులు దుర్వినియోగం చేసినప్పుడు ఎప్పుడైనా కానీ రాష్ట్రం ఈరోజు ఎంత సర్వనాశనం అవటానికి ఈ ఎగ్ పఫ్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతిదీ ఇది ఒక కారణమై ఉండాలి. మరి ఇంతటి మహానుభావులు ఎవరో, ఆ ఎగ్ పఫ్లు తిన్నవాళ్ళు ఎవరో, లేకపోతే తినిపించినటువంటి వాళ్ళు ఎవరో, తినకుండానే తిన్నట్టుగా చూపించినటువంటి వాళ్ళు ఎవరో, ఈ అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళ మీద కూడా విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎగ్ పఫ్ మీద అర్జెంటుగా సిఐడి ఇన్వెస్టిగేషన్ వేస్తారా, సిబిఐ ఇన్వెస్టిగేషన్ వేస్తారా, లేక నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఎన్ఐఏ ఇది వేస్తారా, లేక రాలాంటి సంస్థలను ఏమైనా రంగంలో దించి ఈ ఎగ్ పఫ్లు తిన్నటువంటి వాళ్ళని కనిపెడతారా అనేటువంటిది మాత్రం చూడాలి.
ఇన్వెస్టిగేషన్.
ఎందుకంటే కనపడటానికి ఎగ్ పఫ్ చిన్నదిగానే ఉండుండొచ్చు, కానీ ఈ ఒక్క ఎగ్ పఫ్లోనే ఇంత స్కామ్ జరిగిందంటే ఇక బిస్కెట్లు ఎంత జరిగి ఉండిద్ది, కాఫీ టీలు ఎంత జరిగింది, ఇక ప్రతి దాంట్లో ఎంత జరిగిందనేటువంటి ఇన్వెస్టిగేషన్ అక్కడి నుంచి మొదలు కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ముఖ్యమంత్రి గారు మనం చూస్తే గతంలో లండన్ వెళ్తానికి స్పెషల్ విమానం వేసుకొని లండన్ వెళ్ళేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా ఇరవై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు స్పెషల్ ఫ్లైట్ వాడేవాళ్ళు. కానీ మనం చూస్తే ఇండిగోలో చాలా సాదా సీదాగా సామాన్యంగా ఆయన మామూలుగా రావటం జరిగింది. మరి ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకుంటారు, ఏం జరుగుతుంది పరిపాలనలో, ఆయన ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆ ఆలోచనల వెనక అంతరం ఏంటి, ఆయన భావాలు ఏంటి, ఆయన భావజాలం ఏంటి, ఆయన ఎందుకు ఇప్పుడు ఒకసారిగా ఇటువంటి మార్పులకు ఎందుకు చూపిస్తున్నాడు అనేటువంటిది కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోలేనటువంటి అమాయకులైతే ప్రజలు కాదనేటువంటి దాన్ని గమనించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఎవరు? మురళి మురళి ఓకే
సార్
మురళి, ఏంటి మొత్తానికి ఇప్పుడు ఎగ్ పఫ్లు స్కామ్ను కనిపెట్టాలంటే ఇప్పుడు ఎవరు రంగంలో దిగాలి?
సార్ ఎగ్ పఫ్ఫలు లేవు సార్, అక్కడ లెక్క పెడతా కూడా లేదు సార్. వాళ్ళు చెప్పిన అంకెల మీద లెక్క వేయటమే సార్. కానీ ఇక్కడ ఇంకొక విషయం సార్, సీఎంఓ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారు జనాలతో కలిసింది లేదండి, అధికారులతో రివ్యూలు చేసింది చాలా తక్కువ అండి, ఆ ఎమ్మెల్యేలతో కలిసింది తక్కువ అండి. అంటే ఇప్పటి వరకు మనకి తెలుసున్నటువంటి నాలెడ్జ్లో సీఎంఓ కార్యాలయం అంత రెస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నటువంటి సీఎంఓ ఆఫీస్ ఏదైనా ఉందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నదండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినటువంటి వారు, సీఎంఓకి వెళ్ళినటువంటి వారిని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చండి. కానీ ఇక్కడ ఎగ్ పఫ్లు అండి, అంటే ఇంకా కర్రీ పఫ్లు, చికెన్ పఫ్లు, ఇతరత్ర స్నాక్స్ అన్నీ పక్కన పెడితే ఓన్లీ ఎగ్ పఫ్లే ఇన్ని కోట్ల రూపాయలకు సంబంధించి ఎగ్ పఫ్లు వాడేశారంటే అసలు అధికారులు కలిసేవాళ్ళు లేరు, ఎవరు లేరు, ఎంత ఏమైపోయింది ఇక్కడ. ఖచ్చితంగా కూడా స్కామ్ అయితే జరిగిందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కొన్నారో, ఎన్ని కొన్నారో, అసలు అన్ని రోజుకి అన్ని కొనవలసిన అవసరం కూడా ఉండదండి. అంటే దీని మీద విచారణ అయితే జరగాలండి. ఇదే కాదు సార్, సీఎంఓ కార్యాలయంలో జరిగినటువంటి చాలా విషయాలు ఆ రోజులు ఎక్కడ కూడా ఒక్కడ కూడా వెలుగులోకి రాలేదు. ఎందుకంటే అది పూర్తిగా రిస్ట్రిక్షన్ జోన్ అండి. సుమారు ఒక మూడు వందల మందో రెండు వందల ఎనభై మందో సెక్యూరిటీ ఉండి ఆ రోడ్లోకి ఎవరిని వెళ్ళనిచ్చేవారు కాదు, నా ఊళ్ళోకి ఎవరిని వెళ్ళనిచ్చేవారు కాదు, ఆ ప్రాంతానికి ఎవరిని వెళ్ళనిచ్చేవారు కాదండి
అంటే జనరల్గా మురళి, ఆ సినిమా ఏం సినిమా, మహేష్ బాబు పోకిరి సినిమా అనుకుంటా. మో మీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తారా అని చెప్పని ఇలియానా కదా హీరోయిన్, ఆ ఇలియాని ఆ ట్రైన్లో వెళ్తా వెళ్తా పక్కన కూర్చొని అడుగుతాడు, ఎప్పుడు చూసినా ఉప్మా ఉప్మా అంటే మొత్తం ఉప్మా తిని బతికేస్తారా అని చెప్పని మహేష్ బాబు ఇలియానా అని.
సార్. ఉప్మా
అట్లాగే ఈ లోపల సీఎంఓలో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఆయన ఎగ్ పఫ్లు తిని బతికేశారా ఏంటి? లేనిపోయింది ఎగ్ పఫ్లు తిని బతికేశారా ఏంటి? లేదా ఏమన్నా ఎప్పుడన్నా, లేకపోతే మీరు అక్కడ విజయవాడ నుంచి ఏమన్నా అక్కడ ఎగ్ పఫ్ కౌంటర్ ఏదైనా పెడితే పోయి ఎగ్ పఫ్లు ఏమైనా కొనుక్కొచ్చుకున్నారు ఎప్పుడన్నా మురళి మీరేమన్నా? లేదు కదా.
మేము ఎప్పుడు తెచ్చుకోలేదు
మరి అదైతే లేదు, ఎగ్ పఫ్ కౌంటర్ అయితే అక్కడ సీఎంఓ కార్యాలయం దగ్గర లేదు.
లేదు సార్.
మరి ఇన్ని ఎగ్ పఫ్లు తింటాం ఏంటి అసలు? ఈ తినటానికైనా కొద్దిగా లిమిట్ ఉండిద్ది కదా.
సార్
అసలు రాసేవాళ్ళు ఎట్లా రాశారు, బిల్లు ఆమోదించేవాళ్ళు ఎట్లా ఆమోదించేవారు అసలు?
అవును సార్.
అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది కదా సీఎంఓలో అధికారులు ఏ స్థాయిలో. మరి జవహర్ రెడ్డి గారు ఏమన్నా ఈ ఎగ్ పఫ్లు కాంట్రాక్ట్ ఏమన్నా ఎవరన్నా వాళ్ళ బామ్మర్దికి ఏమైనా ఇప్పించాడేంది కొంపదీసి?
లేకపోతే ధనుంజయ రెడ్డి గారు ఏమైనా ఇప్పించారా? ధనుంజయ రెడ్డి గారిదే నడి నడిచినట్టుంది ఎక్కువ. నడిచింది అయితే ఆయన దగ్గర, చక్రం తిప్పిందంతా ఆయనే.
కానీ కానీ ఆ స్థాయిలో కన్నా కింద స్థాయి అంటే ఇంకా చాలామంది అధికారులు ఉన్నారు సార్. అంటే పిఆర్ఓ వింగ్లో ఉండొచ్చు, ఇంకొక వింగ్లో ఉండొచ్చు, ఇంకొక
ఏంటి చిన్న స్థాయి మూడు కోట్ల అరవై లక్షలు బిల్లు అంటే, మూడు కోట్ల అరవై రెండు లక్షలు బిల్లు అంటే నీకేం చిన్నదిగా కనపడుతూ ఉంది.
అలా కాదు సార్. అంటే ఇంకా కింద ఇంకా చాలా విభాగాలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా పాత్ర ఉంటుంది అంటున్నానండి ఇందులో.
ఓహో, వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్దవి తీసుకున్నారు కదా, మనం చిన్న చిన్నవి కదా ఎగ్ పఫ్లే కదా అని సరిదిద్దుకున్నారా? జనరల్గా అది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉండదు, మరి ఏ నలభై రూపాయలు యాభై రూపాయలు ఖర్చు పెట్టినట్టున్నారు వాటికి కూడా.
అలా ఉండొచ్చు అండి ఏదో.
ఏమో లేదు, చెప్పుకుంటా పోతే సిగ్గేస్తుంది, ఎందుకు దాని గురించి టైం వేస్ట్ చేసుకో. సరే మురళి, సురేష్ గారు, సురేష్ గారు
అంటే
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి ఓ ఎగ్ పఫ్లు కూడా ఇటు తినొచ్చు అనమాట అయితే.
ప్రజ ప్రజాధనం దుర్వినియోగానికి ఇదొక ఉదాహరణ కింద సోషల్ మీడియాలో మొత్తం మీద రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్స్. మనం మన జనరల్గా మన తెలుగు వాళ్ళకంటే ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాంటివి తీసుకుంటాం, కానీ తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్ ప్రతిరోజు కూడా తిన్నారంట. అసలు అంత తినగలరా, అంత తిన్నారా అంటే ప్రతిరోజు కూడా తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎగ్ పఫ్స్, ఏడాదికి డెబ్బై రెండున్నర లక్షల విలువ కలిగిన ఎగ్ పఫ్స్ తిన్నారు అని చెప్పి మొత్తం మీద ఈ ఐదేళ్లలో అంటే జగన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి మనకి మేలో ముప్పై నుంచి అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా పద్దెనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఎగ్ పఫ్లు తిన్నట్టుగా ఈ రికార్డులు ఈ లెక్కలు తయారు చేశారు వంశీ గారు. ఏంటంటే ప్రజాధనం దుర్వినియోగానికి సంబంధించి ఇక్కడే కాదు,
సురేష్ సురేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు తినలేదు ఈ పద్దెనిమిది లక్షల ఎగ్ పఫ్లు. అందరు కలిసి సీఎంఓలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి, జగన్మోహన్ రెడ్డి గారు బాగా లైట్ ఫుడ్ తీసుకుంటాడు అనుకుంటా, ఆయన హెల్త్ ప్రికాషన్ అయితే చాలా ఎక్కువ తీసుకుంటాడు. మరి మరి ఆయన అయితే తినున్నాడు, అన్ని అన్ని తినున్నాడు ఆయన అయితే.
సీఎం వస్తా తాడేపల్లిలో రెండు బిల్డింగ్స్ ఉన్నాయి వంశీ గారు. ఆయనకి ఇప్పుడు ఆయన ఉన్న తాడేపల్లిలో ఒకటి జగన్ గారి రెసిడెన్స్, ఇంకోటి గతంలో పార్టీ ఆఫీస్ ఉంటే దాన్ని సీఎంఓగా మార్చారు. ఆ సీఎంఓ ఆఫీస్ లో చేసిన దాని ఖర్చు కింద. ఇదే కాకుండా ఫర్నిచర్ కి యాభై కోట్లు పైగా ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు. అంటే దుబారాకు సంబంధించి దాని మీద ఒక ఆయన మనకి ఏపీ బ్రాహ్మణ పరిషత్ చెప్పి ఆ వర్మ శ్రీధర్ వర్మ గారు పిటిషన్ కూడా ఇచ్చారు మనకి police station, Guntur police station లో యాభై కోట్ల రూపాయల పైగా నలభై ఐదున్నర కోట్ల రూపాయల పైగా ఫర్నిచర్ ఖర్చు పెట్టారు దేనికని చెప్పి. అందులో ఫర్నిచర్ కి కేవలం సోఫాలు కుర్చీలు వాటికి నాలుగున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్టుగా అక్కడ లెక్కలు దాన్ని బట్టి వాళ్ళు చెప్పారు వంశీ గారు. ఎయిర్ కండిషన్ కి కోటిన్నర రూపాయలు అంట. సరే, ఎట్లయినా సీఎం గారి మనకి ఆయన రెసిడెన్సీకి వెళ్ళటానికి రోడ్డు వైడనింగ్ కి దానికి ఐదు కోట్లు ఖర్చు పెట్టడం అది పెడితే, ఇక్కడ ఈ సోఫాలకి కుర్చీలకి వాటికి సంబంధించి రిటర్న్ ఇవ్వలేదు. గతంలో మీకు తెలుసు కోడెల శివప్రసాద్ గారి ఘటన జరిగిన నేపథ్యంలో రిటర్న్ ఇవ్వలేదు దాని మీద ఆరోపణ చేస్తే వీళ్ళు ఏమన్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము లెక్క కట్టి ఇస్తాము, మీరు ఎంతో చెప్పండి అని జిఏడిని కోరారు. అదేవిధంగా మనం చూసాం ఋషికొండ, ఋషికొండలో మీరు చెప్పినట్టుగా ఐదు వందల కోట్ల రూపాయలకు పై ఖర్చు పెడితే బాత్ టబ్ ముప్పై ఆరు లక్షల రూపాయలు అని చెప్పని మీకు తెలుసు. ఎలక్షన్స్ మనం ఎలానో గెలిచిపోతాం, మనం వెళ్ళి అక్కడికి వెళ్తామని భారతి గారు ముందెళ్ళి చూసి వచ్చి అక్కడ ఎలాంటి బాత్ టబ్స్ ఎలాంటి ఫర్నిచర్ ఉండాలని చూశారని కూడా ఆ గతంలో వార్తలు వచ్చాయి వంశీ గారు. ఇవన్నీ కూడా ఏంటంటే దుబారాకు ఈ రకంగా చేశారు. ఆ అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి దానికి సంబంధించి కనుక దుబారాలో ఉన్న దానికి ఎలా ఖర్చు పెట్టారన్న దానికి ఇవన్నీ ఈ ఒక్కొక్క అంశం వెలుగులోకి వస్తుంది వంశీ గారు.